Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. బాబు పవన్ల స్పీచ్ దద్దరిల్లిపోయింది. జగన్ ఇక నీ మీద యుద్ధమే. ఈ మాటలు చెప్పింది ఎవరు, ఈ వ్యాఖ్యలు చేసింది ఎవరు అంటే సాక్షాత్తు ప్రతిపక్ష నాయకులు, ప్రధాన ప్రతిపక్ష నాయకుడైనటువంటి మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు. వీరి ఇద్దరు ప్రసంగం అసలు మామూలుగా లేదు, నా భూతో నా భవిష్యత్ అన్నట్లుగా ఉంది. సరే, ముందు బాబు గారు ఏం మాట్లాడారు అనేది కనుక ఒకసారి మనం విశ్లేషించుకోవాల్సి వస్తే, చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలు ఎంతమంది ఇబ్బంది పడుతూ ఉన్నారు, ఒకటి కాదు రెండు కాదు అన్ని రంగాల వారు. అభివృద్ధి చూస్తే శూన్యం, రాజధాని పరిస్థితి చూస్తే అగమ్య గోచరం. సో ఇట్లా ప్రతి ఒక్క అంశాన్ని ఆయన లేవనెత్తుతూ దానిపైన మాట్లాడారు. సరే, దాంతో పాటుగా ఆయన ఫినిషింగ్ టచ్ ఒక పదం ఇచ్చారు. ఇవన్నీ కాదు జగన్, who killed బాబాయ్ అని అని చెప్పేసి అడిగారు. స్ట్రైట్గా మాట్లాడవలసి వస్తే ఈ ఒక్క ప్రశ్నకి చాలా లోతుగా మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకి ముందు జరిగిన ఘటన ఇది. ఐదు సంవత్సరాలు అవుతుంది. సొంత బాబాయి ఇంతవరకు దాని పరిస్థితి ఏంటో ఎవరికీ తెలియదు. అదేమిటి అంటే బాధితురాలైనటువంటి వైఎస్ సునీతారెడ్డి గారేమో అన్న దగ్గరికి వెళ్ళి గోడు పెట్టుకుంటే అప్పుడు పరిస్థితి ఏంటో మనం ప్రత్యేకంగా చెప్పునక్క చెప్పుకోనక్కర్లేదు. అది ఒక అంశం. దాని తర్వాత ఆరోపణలు ఎదుర్కొంటే అవినాష్ రెడ్డినేమో డిఫెండ్ చేస్తూ ఉన్నారు. వాళ్లే కాదు, సాక్షాత్తు వైసీపీ మొత్తం కూడా. ఇక్కడ ఈ అంశమే చాలా కీలకమైంది. ముఖ్యంగా కడప జిల్లాలో ప్రతి ఒక్క గడపలో ప్రతి ఒక్కరికి తెలుసు అని చెప్పేసి ప్రతిపక్షాలు చెబుతున్న తరుణంలో మరి సిబిఐ కూడా ఛార్జ్షీట్లో పేర్లు నమోదు చేసి మరి అప్రూవర్గా మారిన వాడేమో విషయం చెప్తుంటే ఇక్కడ ఈ కేసుని మసిపూసి మారేడుకాయ చేయాలి అనే ఉద్దేశం పని చేస్తున్నారు అని చెప్పేసి పదే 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 ప్రతిపక్షాలు లేవనెత్తుతూ ఉన్నాయి. ఇది అంత ఆషామాషి విషయం కాదు. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా తీరు ఎంత బాగున్నా ఈ ఒక్క మచ్చ మాత్రం మామూలుగా ఉండదు. అఫ్కోర్స్ బాగుందో బాగోలేదో అనే సంగతి కూడా ప్రజలు తెలుసుకోవచ్చు. నేను చెప్తుంది అది అంత అద్భుతంగా ఉంటే పరిపాలనా తీరు అది అద్భుతంగా ఉన్నా కానీ ఇక్కడ ఈ యొక్క బాబాయ్ హత్య అనేది మాత్రం మాయని మచ్చ. సో దీనికి సంబంధించి సిబిఐ అసలైన నిందితులను పట్టుకొని వాళ్ళకి జైలు జీవితం గడిపేంత వరకు కూడా ఇది జగన్మోహన్ రెడ్డి గారిని వెంటాడుతూనే ఉంది. పైగా వీళ్ళు డైరెక్ట్గా అటాక్ చేశారు ఈ విషయంలో. మొన్నటి వరకు కూడా ఆ ఆరోపణలుగానే మిగిలిపోయి నిన్నటి నుంచి డైరెక్ట్ అటాకే. వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసుకి జగన్మోహన్ రెడ్డి గారికి లింకు అనేది డైరెక్ట్గానే చెప్పనగా చెప్పారు. ఇక లాస్ట్లో ఇదే ప్రశ్నని చంద్రబాబు గారు సంధించి ఆయన యొక్క ప్రసంగాన్ని ముగించారు.
ఇవన్నీ వదిలిపెట్టు జగన్మోహన్ రెడ్డి. Who killed బాబాయ్? Who killed బాబాయ్? సమాధానం చెప్పమని సవాలు విసురుతున్నా. న్యాయమవునా కాదా యువత, తమ్ముళ్ళు?
ఇంకో పక్క జగన్ ఒక బ్లఫ్ మాస్టర్. అవునా కాదా? బ్లఫ్ మాస్టర్ అవునా కాదా? మామూలుగా బ్లఫ్ మాస్టర్ అంటే అబద్ధాలు పదే పదే చెప్పడం, రెండో చేయని పనుల్ని చేసినట్టు చెప్పుకోవడం. ఇది చేసే వ్యక్తుల్ని బ్లఫ్ మాస్టర్ అంటారు.
ఇక ఇప్పుడు స్టార్ట్ అయింది సెకండ్ హాఫ్, అసలైన కథ, అసలైన స్పీచ్, అసలైన కామెంట్లు. పవన్ కళ్యాణ్ గారు తన యొక్క స్పీచ్ని నభూతో నా భవిష్యత్ అనే పదం చాలా చిన్నది ఆయనకి. ఎందుకంటే నిన్న ఆయన ప్రతి అంశాన్ని వివరించిన విధానం, ప్రతి ఒక్కరిలో చైతన్యం నింపాలి అని చెప్పేసి ఆయన పడ్డ తపన ప్రతి ఒక్కటి కూడా చాలా చాలా బాగా చెప్పారు. ముఖ్యంగా ఆయన జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలు అయితే మాత్రం ప్రతి ఒక్కరూ అవాక్ అయ్యేలాగా, ఉలిక్కి పడేలాగా ఉన్నాయి. ముఖ్యంగా ఆయన చేసింది ఏంటి అంటే ఐదుగురు వ్యక్తులు. ఎవరు ఐదుగురు వ్యక్తులు? ఒకరు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, ఆయన కుమారుడు మిథున్ రెడ్డి గారు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు, వైవి సుబ్బారెడ్డి గారు. ఐదుగురు ఐదు సంవత్సరాలు ఐదు కోట్ల మందిని మోసం చేశారు అని చెప్పేసి మాట్లాడుతూ, పైగా వీళ్ళు ఆ కామెంట్స్ కూడా చాలా ఆశ్చర్యకరంగా ఉంటాయి. ఒక్కొక్కరిది ఒక్కొక్క స్టైల్ అనమాట. ఇందులో విజయసాయిరెడ్డి గారు మిస్ అయ్యారు ఐదుగురులో. మరి మరి ఆయన ఏ కేటగిరీలో పెట్టారు? కానీ పవన్ కళ్యాణ్ గారు ఆయన ఒక తరహా. ముఖ్యంగా ఏదైతే వైఎస్ వివేకానంద రెడ్డి గారి మర్డర్ గురించి గుండెపోటుగా ఆయన ఫస్ట్ చెప్పారు కదా, ఆయన ఒక స్టైలు. సో అంటే వీళ్ళు ఎట్లా ఉంటారు అనే దానికి నిదర్శనం. ఈ దాని తర్వాత సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఉన్నారు చూసారా, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓటమి పాలైన తర్వాత మా ఓటర్లు సపరేట్ అన్నారు, మరి వాళ్ళు ఎలా ఉంటారు, అది ఒక తరహా. వైవి సుబ్బారెడ్డి గారు ఉన్నారు, ఈయన ఇంకో విచిత్రం. ఆయన ఏమన్నారో తెలుసా, ఏంటి హైదరాబాద్ ఉమ్మడి రాజధానిగా పొడిగించాలి అని చెప్పేసి కొత్త నినాదం తీసుకొచ్చాడు. సో వీళ్ళు మాట్లాడే దానికి వీళ్ళు ఉన్న పదవులకి అసలు ఏమన్నా సంబంధం ఉందా అని చెప్పేసి ప్రతి ఒక్కరూ ప్రశ్నిస్తున్నారు.
క్లాస్ వార్ క్లాస్ వార్ అని చెప్పే జగన్ ఐదు కోట్ల మంది ప్రజల రాష్ట్రాన్ని ఐదు మందికి తాకట్టు పెట్టాడు. వైఎస్ జగన్ రెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, మిథున్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి, మిగతా అందరిని కలుపుకొని వీరు ఐదు మంది కోసం ఐదు కోట్ల మంది ప్రజలు ఈరోజు మనం తిప్పలు పడతా ఉన్నాం.
ఏదైతే జన సైనికులు లేదా పవన్ కళ్యాణ్ గారిని అభిమానించేవారు, కార్యకర్తలు, కొంతమంది నాయకులు, వాళ్ళు ఏ విధంగా పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేసి మాట్లాడుతారు, ముఖ్యంగా ఆ ఇరవై నాలుగు అసెంబ్లీ మూడు ఎంపీ సీట్లకి దీనికి సంబంధించి ఏదైతే టార్గెట్ చేసి మాట్లాడుతున్నారో దానికి పూర్తి వివరణ ఇచ్చారు ప్రతి ఒక్క అంశాన్ని. అసలు ఆ ఇరవై నాలుగు సీట్లు ఎందుకే తీసుకున్నాను, గతం నుంచి ఏం జరిగింది, మనకు ఆర్థిక స్థోమత ఏ విధంగా ఉంది, అసలు ఆయన ఏదైతే ఆ రెమ్యూనరేషన్ సంపాదిస్తున్నారో దాన్ని ఆ ఖర్చులకు వాడదా కేజీ బియ్యం కూడా కొనుక్కోకుండా ఈ విధంగా గడుపుతున్నాను అని చెప్పేసి ఇక ఆయన ఎంత ఈ విధిగా చెప్పారో దీన్ని బట్టి అర్థం చేసుకోండి.
నేను ఇరవై నాలుగు స్థానాలు తీసుకున్నాను. ఇరవై నాలుగు అసెంబ్లీ స్థానాలు తీసుకుంటే ఇంతేనా అంటున్నారు వాళ్ళు. ఇరవై నాలుగేనా, ఇంతేనా? మనోళ్ళు కాదు, అవతలి వాళ్ళు. వాళ్ళకి తెలియట్లా. బలి చక్రవర్తి కూడా వామనుణ్ణి చూసి ఇంతేనా అన్నాడు. బలి చక్రవర్తి కూడా వామనుణ్ణి చూసి ఇంతేనా అన్నాడు. నెత్తి మీద కాలు పెట్టి బలి చక్రవర్తిని అధాపాతాళానికి తొక్కుతున్నప్పుడు తెలిసింది ఎంతో అని. ఇంతింతై వటుడింతై నభో వీధిపై నంతై తోయిద మండలాగ్రమునకంతై వామనవతారాన్ని చూపిస్తుంది జనసేన. జగన్ గుర్తుపెట్టుకో, అర్ధాపాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు, మా పార్టీ జనసేనే కాదు, మర్చిపోకో.
ఇక ఇంకొన్ని అంశాలు ఉన్నాయి. ఏంటి అంటే వీళ్ళల్లో వీళ్ళే ఎందుకు నాకు సపోర్ట్ చేయరు, నా అభిమానులే అంటూ ఉంటారు కానీ నాకు ఎందుకు సపోర్ట్ చేయట్లేదు. దీనికి మరి జగన్మోహన్ రెడ్డి గారు హత్యలు చేసినా, ఇంకా ఏమి చేసినా, అరాచకాలు చేసినా కానీ వాళ్ళు ఆయన యొక్క మద్దతుదారులు లేకపోతే ఆయన అభిమానులు, ఆయన కార్యకర్తలందరూ కూడా ఆయన డిఫెండ్ చేసుకుంటూనే ఉంటున్నారు. కానీ మనకు మాత్రం ఎందుకు జరగట్లేదు అని నేను చెప్పేసి అన్నారు. పోనీ నేనేమన్నా డబ్బులు తిన్నానా, అన్యాయాలు చేశానా, అక్రమాలు చేశానా? నేను సంపాదించిందే ప్రజలకు ఇస్తున్నాను కదా, ఎవరికైతే అవసరాలు ఉన్నాయో వాళ్ళకి. మరి అటువంటి క్రమంలో మీరు ఇన్ని తీసుకోవాలి అన్ని తీసుకోవాలని ఎలా నిర్దేశిస్తారు, మీరు ఎలా డెసిషన్ తీసుకుంటారు ఆ విషయాల్లో? సో నాయకుడు చెప్పినట్టుగానే నడవాలి కదా. మనం కూడా ఒక వీడియో చేసాం, ఏంటి పవన్ని మోసం చేసిన బాబు ఇరవై నాలుగు సీట్ల ఎంత దారుణం అని చెప్పేసి. సో ఆ టైటిల్ చూసి చాలామంది ఇదేంటి అట్లా అట్లా అని అనుకున్నారు, కానీ అసలు దాని లోపలికి వెళ్తే తెలుస్తుంది అసలు అది ఎంత వివరంగా ఉంది ఏంటి అనేది. సేమ్ ఎగ్జాక్ట్గా నా విశ్లేషణ ఏదైతే ఉన్నదో నిన్న పవన్ కళ్యాణ్ గారు చెప్పింది అది తొంభై శాతం మ్యాచ్ అయింది. సో అక్కడ ఆయన అదే మొత్తుకుంటున్నాడు, నన్ను సపోర్ట్ చేసేవాళ్ళు ఎలా ఉండాలి, నేనేం చెబితే అది తీసుకోవాలి, నేను చెప్పింది అనుసరించాలి. ఆ మాత్రం ఆలోచన లేకుండా పది సంవత్సరాల నుంచి ఆయన పార్టీ పెట్టి ఆర్థికపరమైన ఇబ్బందులు ఎదుర్కొంటూ ఓ ప్రక్కన కేసులు, అదేవిధంగా ఆయన పైన విమర్శలు, వ్యక్తిగతమైన దోషణలు, వీటన్నిటిని తట్టుకొని మరి రెండు సీట్లు పోటీ చేసినా రెండు చోట్ల ఓడిపోయినా మరి నిలబడిన విధానం ఇవన్నీ కూడా గమనించకుండా ఏ విధంగా మీ ఇష్టం వచ్చినట్లు మాట్లాడతారు అని అన్నారు. సో ఈ విధంగా అక్కడ తన అభిమానుల్ని ఇప్పుడు ఎవరైతే అసంతృప్తిగా ఉన్నారో వాళ్ళందరికీ అసలు గ్రౌండ్ రియాలిటీ ఎలా ఉండాలి ఏంటి అనేది మొత్తం వివరించి చెప్పారు. సో ఇది కూడా సక్సెసే, అంటే వాళ్ళు కన్విన్స్ అయిపోయారు, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. ఇక దాని తర్వాత ఎపిసోడ్ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు పదే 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 పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి వ్యక్తిగతంగా మాట్లాడుతున్నారు. చూసారా, నా పెళ్ళిళ్ళు నా పెళ్ళిళ్ళు మూడు పెళ్ళిళ్ళు రెండు విడాకులు అంటున్నారు, మా నాలుగు పెళ్ళిళ్ళు అంటున్నారు. సో మరి నాకు నాలుగో పెళ్ళం ఎక్కడుందో తెలియదు కానీ నా నాలుగో పెళ్ళం నువ్వే జగన్ అని నేను చెప్పేసి అన్నాడు.
జగన్కి సంబంధించినంత వరకు పవన్ కళ్యాణ్ అంటే మూడు పెళ్ళిళ్ళు, రెండు విడాకులు. అతని దృష్టిలో నాలుగు పెళ్ళిళ్ళు అంటాడు. మరి ఆ నాలుగో పెళ్ళం ఎవరో తెలియదు, జగన్ ఏమో నాకు తెలియదు. మరి నాకు ఇదే విసుగొస్తుంది, జగన్ లేని నాలుగో పెళ్ళం అంటే నువ్వేరా. నేను ఎప్పుడైనా సరే భారతి గారికి కూడా చెప్తున్నాను, మేడం మేడం భారతి గారు, మీరు మీ ఊహించుకోండి, మేము ఎప్పుడన్నా సరే మిమ్మల్ని చాలా గౌరవంగా భారతి గారు, మేడం భారతి గారు అంటాం. మీ ఆయన ఇంత నీచంగా ప్రవర్తించినా కానీ, చంద్రబాబు గారి సతీమణి కానీ, నియోజకవర్గంలో ప్రతి ఒక్కరిని ఇబ్బంది చేసినా కానీ, నా ఇంటి సతీమణి నన్నా కానీ పెళ్ళాలు పెళ్ళాలను సంబోధిస్తాడు. ఆ మాట మిమ్మల్ని అంటే ఎలా ఉంటుంది భారతి గారు, ఆలోచించండి ఒకసారి.
ఈ నాలుగో పెళ్ళాం నువ్వే జగన్ అన్నాడు అంటే ఒక్కసారి దాని గురించి లోతుగా ఆలోచిస్తే ఆయన భార్య అయితే ఈయన మొగుడు అనేది కదా, అదే ఆయన పెళ్ళాం అంటే ఈయన మొగుడు, ఆయన భార్య అయితే ఈయన భర్తేనే కదా. సో అంటే నే నీకు నేను కరెక్ట్ మొగుడిని అనే విధానంలో ఏమన్నా పవన్ కళ్యాణ్ గారి ఉద్దేశం అయి ఉంటుందంటారా? సో ఈ విషయంలో ఆయన మాట్లాడింది ఏంటి అంటే, అసలు ఆడపడుచుల గురించి కానీ ఏదైనా సరే మహిళల గురించి కానీ మాట్లాడేటప్పుడు కొంత మర్యాద ఉండాలి, గౌరవం ఉండాలి. పెళ్ళాలు పెళ్ళాలంటారు, భార్య అని అనలేడా? అదేవిధంగా భారతి గారిని ఉద్దేశించి ఆయన మాట్లాడింది పవన్ కళ్యాణ్ గారు, మేడం భారతి గారని నేను సంబోధిస్తాను, గౌరవప్రదంగా మాట్లాడతాను, కానీ ఏ రోజు కూడా పెళ్ళాలు అట్లాంటి భాష నేను మాట్లాడను. ఈ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఇదే విషయాన్ని పదే పదే ప్రస్తావిస్తూ ఉంటారు. నీ వ్యక్తిగత జీవితం గురించి నేను మాట్లాడవలసి వస్తే జూబ్లీహిల్స్ చెక్ పోస్ట్లో ఏం చేసేవాడివి, బంజారా హిల్స్లోని రెస్టారెంట్లో ఏం చేసేవాడు, అవన్నీ నేను తోడగలను అని అని చెప్పేసి అన్నారు. టన్నులు టన్నులు వస్తాయి వాస్తవాలన్నీ బయటికి అని అని చెప్పేసి కొంత ఉద్వేగభరితంగా, అదేవిధంగా అగ్రెసివ్గా, చాలా స్ట్రాంగ్గా పవన్ కళ్యాణ్ గారు జగన్మోహన్ రెడ్డి గారి పైన అయితే మాట్లాడటం జరిగింది.
జగన్ బతుకు జూబ్లీ హిల్స్ సొసైటీ ఫామ్ అవ అయినప్పటి నుంచి నాకు తెలుసు. అదే చెక్ పోస్ట్లో ఏం చేసేవాడు నాకు తెలుసు. కాంటికి రెస్టారెంట్ బంజారా హిల్స్లో ఏం చేసేవాడు తెలుసు. మాట్లాడితే నా వ్యక్తిగత జీవితం గురించి మాట్లాడుతూ ఉంటాడు. నీ వ్యక్తిగత జీవితం గురించి మాట్లాడాలంటే నా దగ్గర టన్నులు టన్నులు ఇన్ఫర్మేషన్ జగన్, మర్చిపోకు. ఇప్పుడు దాకా నువ్వు పవన్ కళ్యాణ్ తాలూకు శాంతిని చూసావు, మంచితనాన్ని చూసావు. జగన్ నీకు యుద్ధాన్ని ఇస్తాను, మర్చిపోకు. యుద్ధం.
అదేవిధంగా నువ్వు ఆపలేనంత యుద్ధాన్ని ఇస్తాను, తనకి ఏదో సినిమాలో కూడా ఉన్నట్టుంది, యుద్ధం చాలా గట్టిగా చేస్తాను, నిన్ను అధః పాతాళానికి తొక్కేస్తాను అని అని చెప్పేసి అన్నారు. అఫ్కోర్స్ ఇరవై నాలుగు సీట్లు అయ్యి ఉండవచ్చు, కానీ ఆయన మాత్రం చాలా గట్టిగా కాన్ఫిడెంట్గా పవన్ కళ్యాణ్ గారు జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసి మాట్లాడారు. అఫ్కోర్స్ దానికి తిరిగి వీళ్ళు కౌంటర్లు వేస్తూ ఉంటారనుకోండి, కాకపోతే వీళ్ళు పదే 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 పొత్తు పొత్తు పొత్తు, వీళ్ళు విడిగా వెళ్ళలేకపోతున్నారు, పొత్తులో కలిసి వెళ్తున్నారు అంటున్నారు చూసారా. ఈ పొత్తుకు సంబంధించిన పరిస్థితి ఏంటి అనేది ఆల్రెడీ వైసీపీ నాయకులందరికీ కూడా క్లారిటీ ఉన్నది. ఖచ్చితంగా ఓటమి పాలైపోతాము అనే ధీమాలో ఈ పొత్తుకు సంబంధించిన నాయకులు చాలా చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు.
సో ఈ క్రమంలోనే రాబోయే ఎన్ని ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగులో ఇరవై నాలుగు సీట్లతో మీరు ఇరవై నాలుగు గంటలు బాధపడేలాగా చేస్తాను అనేదే పవన్ కళ్యాణ్ గారి ఉద్దేశం అన్నట్లుగా నిన్న చాలా స్పష్టంగా తేటతెల్లమైపోయింది. ఇక దాని తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఏదైతే అప్పట్లో అలిపిరిలో ఆయన పైన బాంబు బ్లాస్ట్ జరిగిందో, సో ఆ సమయంలో అంత ఎత్తు ఎగిరి పడినా, పదహారు సుమారు పదహారు అడుగులు ఎత్తు ఎగిరి పడినా కానీ అలా షర్టు దులుపుకొని వెళ్ళిపోయాడు అని చెప్పేసి ఆ ఘటనను కూడా ఒకసారి గుర్తు చేశారు. సో ఓ విధంగా చెప్పాలి అంటే నిన్న సభా ప్రాంగణం అంతా కూడా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతున్నంతసేపు కూడా ఎక్కడ ఎవ్వరు కిక్కురు మనకుండా చాలా చాలా తీక్షణంగా మాట్లాడిన ప్రతి అంశాన్ని కూడా లోతుగా ఆలోచింపజేయగలిగింది ఆయన మాట్లాడిన విధానం. సో పవన్ కళ్యాణ్ గారు అయితే నిన్న స్పీచ్తో అదరగొట్టారనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. సో దీని వలన ఇప్పుడు వైసీపీ నాయకులు తిరిగి కౌంటర్ ఏమయ్యాలా, ఎలా మాట్లాడాలి, ఏంటి, పైగా ఇప్పటికే పొత్తులో ప్రకటించిన ఈ నూట సారీ పైగా పొత్తులో ప్రకటించిన ఇప్పటికే ఈ తొంభై తొమ్మిది సీట్లకి ఎప్పుడైతే వీళ్ళు అభ్యర్థులతో సహా ప్రకటించారో ఇమ్మీడియట్గా వైసీపీ వాళ్ళు లేదు లేదు మా సమన్వయకర్తలే, ఇన్ఛార్జ్లే, లేకపోతే అసలు అభ్యర్థులు కాదు, ఇంకా ఫైనలైజ్ చేయలేదు అని అని చెప్పేసి వైవి సుబ్బారెడ్డి గారు చెప్పారు. ఇదిగో ఇట్లా ఉంటుందన్నమాట, అనేక రకాలుగా అప్పటికప్పుడు మారుస్తూ ఉంటారు. దీంతో పాటుగా అమరావతే రాజధాని అని అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు మరలా ఈ అమరావతి గురించి స్పష్టం చేయడం జరిగింది. సో ఈ విధంగా ప్రతి ఒక్క అంశాన్ని టచ్ చేస్తూ ఇది ఉంది ఇది లేదు అనకుండా, అదేవిధంగా ఆఖరిలో ఆ బీజేపీకి సంబంధించిన అంశాన్ని కూడా తీసుకొచ్చి బీజేపీ కూడా పొత్తులోకి రావాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని చెప్పేసి అయితే మాత్రం ఆయన ఆ యొక్క ప్రసంగాన్ని ముగించడం జరిగింది. ఇది మొత్తానికి బాబు పవన్ల స్పీచ్ అయితే మాత్రం నిన్న తాడేపల్లిగూడెంలో దద్దరిల్లిపోయేలాగా చేశారు. పైగా ప్రజలు కూడా అపూర్వంగా వచ్చేసారు, మామూలుగా రాల, బేభత్సంగా వచ్చేసారు. గ్రౌండ్లో ఎక్కడ ఇసుకేసినా రాలనంత జనం. సో అఫ్కోర్స్ రేపు వైసీపీ వాళ్ళు కూడా మొన్న సిద్ధం సభ అలాగే జరిగింది అనంతపురంలో, పది లక్షల మంది అంటున్నారు. రేపు మేదరమెట్టలో పదవ తారీఖున జరగబోతుందంట. మరి అక్కడ ఎన్ని లక్షలు వస్తారో కానీ సరే, ఎంతమంది జనం వచ్చారో, నిజంగానే వచ్చారా స్వచ్ఛందంగా, లేదు తరలించవలసి వచ్చిందా, డబ్బులు ఇచ్చారా, మద్యం పంచారా, ఇవన్నీ కూడా పరిశీలిస్తారు. అలా కాదు మాకు జనం వచ్చిందే లేక బ్రహ్మాండంగా ఉంది, మాకు పది లక్షలు వచ్చేసారని వైసీపీ అనుకోవచ్చు, లేదా మాకు అంతకంటే ఎక్కువ వచ్చారని టీడీపీ జనసేన అనుకోవచ్చు. కానీ అందులో స్వచ్ఛందంగా వచ్చిన వాళ్ళు ఎంత, వచ్చిన వాళ్ళలో ఓట్లు పడేయి ఎంత, అది చాలా కీలకం. అవన్నీ కూడా లోతుగా ఆలోచించుకొని సరే అని చెప్పేసి ప్రజలు ఎవరికి మద్దతు తెలుపుతారు, ఎవరు పరిపాలనా తీరు ఏ విధంగా ఉంది అని గమనించే వరకు అది ఓట్ల రూపంలో మార్చుకోగలిగిన వారే మరలా ముఖ్యమంత్రి అయ్యడానికి అవకాశం ఉంటుంది. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బాబు పవన్లు నిన్న ఏదైతే తాడేపల్లిగూడెంలో దద్దరిల్లిపోయేలాగా ఇచ్చిన స్పీచ్ పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆధార్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.